Intermediate పరీక్షలో నర్సీపట్నం రిషి జూనియర్ కాలేజ్ అత్యుత్తమ ఫలితాలు సాధించింది. రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకులతో పాటు నలుగురు విద్యార్థిని విద్యార్థులు టౌన్ ఫస్ట్ ర్యాంకులు సాధించారు. సెకండ్ ఎంపీసీలో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది వెయ్యి మార్కులతో బి సాయి సాత్విక, ఫస్ట్ ఎంపీసీలో నాలుగు వందల అరవై నాలుగు నాలుగు వందల డెబ్బై మార్కులతో కె దుర్గా గాయత్రి, నాలుగు వందల ముప్పై నాలుగు నాలుగు వందల నలభై మార్కులతో యు ప్రణతి రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించగా, ఫస్ట్ సిఈసిలో నాలుగు వందల ఇరవై తొమ్మిది ఐదు వందల మార్కులతో ఆర్ సత్యనారాయణ టౌన్ టాపర్గా నిలిచారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విద్యార్థుల అభినందన కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ కె సతీష్ మాట్లాడుతూ, కళాశాల ప్రారంభించి పదిహేడు సంవత్సరాలు పూర్తయిందని, ప్రతి ఏడాది ఆ రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ర్యాంకులు సాధిస్తున్నామని, ఈ ఏడాది కూడా రాష్ట్ర స్థాయిలో, పట్టణ స్థాయిలోనూ అత్యుత్తమ ర్యాంకులు కళాశాలకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల director R Y Naidu, maths faculty Bhaskar Rao, కళాశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చేశారు సార్ ఈ ఐపీఈతో పాటుగా. దీనికి గాను సుమారు కార్పొరేట్లో వర్క్ చేసినటువంటి మ్యాథ్స్ మాస్టర్ని అయితే చైతన్యలో సుమారుగా టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. అలాగే ఆయన పేరు భాస్కర్రావు గారండి. అలాగే కెమిస్ట్రీ చిరంజీవి గారు, ఈయన తీసి నారాయణలో సుమారుగా ట్వెల్వ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సార్. వీళ్ళందరూ కూడా జేఈ మెయిన్స్ నీట్లో చెప్పిన వాళ్ళే. అలాగే మరో మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ శశి తిరుమల, శశి ఎలివేనండి. అలాగే ఆయన పేరు సత్యనారాయణ. అలాగే మరో మ్యాథ్స్ ఫ్యాకల్టీ వచ్చేసరికి విజయవాడ అండి. ఇప్పుడు రీసెంట్గానే మనం లాస్ట్ టైము ఒక ఫిజిక్స్ ఫ్యాకల్టీని తీసుకున్నాం సార్. ఆయనతో పాటుగా మరో ఫ్యాకల్టీని, ఆయన ఆల్రెడీ తిరుమలలో టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి అంటే శశిలో చేస్తూ మళ్ళీ తిరుమలకి వచ్చారు. ఓవరాల్గా ఆయన ఎక్స్పీరియన్స్ అండి. సో వీళ్ళందరూ కూడా జేఈ మెయిన్స్, ఎంసెట్, నీట్కి మంచి ఆబ్జెక్టివ్ కోచింగ్ ఇచ్చిన ఫ్యాకల్టీని తీసుకొచ్చి మనం గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఆ ఫ్యాకల్టీ వచ్చినప్పుడు మొదటి అటెంప్ట్లోనే మనకి ఎంపీసీ నుంచి ఐపీఈ పరంగా వచ్చేసరికి రాష్ట్ర స్థాయి ప్రథమ స్థానం నుండి నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై ఆరు. అలాగే ఎంసెట్లో వచ్చేసరికి నైన్ ఎయిటీ నైన్ అనేది మన A P state EAMCET rank sir. అలాగే నైన్ ఫార్టీ టూ మన తెలంగాణ స్టేట్ ఎంసెట్ ర్యాంక్ సాధించడం జరిగిందండి. ఇది కాకుండానే మొన్న రిలీజ్ అయినటువంటి ఈ బ్యాచ్ సెకండ్ ఇయర్ బ్యాచ్ మన జేఈ మెయిన్స్లో మధుసూదన్ అని చెప్పేసి nine ninety four point three six J E E mains first అటెంప్ట్లో సాధించడం జరిగిందండి. అలాగే సాత్విక నైంటీ పర్సెంట్ ఫస్ట్ అటెంప్ట్లో జేఈ మెయిన్స్ సాధించడం జరిగిందండి. వీళ్ళు మనం జరిగినటువంటి ఏప్రిల్లో జరిగినటువంటి సెకండ్ అటెంప్ట్లో గ్యారెంటీగా వీళ్ళు నైంటీ ఎయిట్ ప్లస్ పర్సెంటేజ్ సాధిస్తున్నటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నారండి. ఇక్కడ ఉన్నటువంటి మన pattern just like a corporate system sir. ఎందుకంటే semi residential, just like semi residential, morning eight evening eight మన అండలోనే ఉంటారు సార్. వీళ్ళ కంప్లీట్ షెడ్యూల్ కూడా ఏ రోజు ఏ లెసన్ ఏ టాపిక్ మీద ఎగ్జామ్ పెట్టాలి, ఏ టాపిక్ చెప్పాలనేది మన మెంటార్స్ అకాడమీ విజయవాడతో మనం టైప్ అవ్వడం జరిగింది సార్. వారి మెటీరియల్ వారే ప్రొవైడ్ చేస్తారు. Even the examination